చావకుండా ముందు కొన్ని అడుగు మందులు ఉన్నాయి, అవి త్రాగించి ఆ తర్వాత ఐదు రకాల పాముల విషయంతో నన్ను పెంచారు. ఒళ్ళంత విషమైపోయింది. అప్పుడు నేను ఆ విషయంతో ఉన్నప్పుడు మా ఆడవాళ్ళ జోలికి ఎవరైనా వచ్చినా నేను వెళ్ళి మా ఆడవాళ్ళని కాపాడుకునేవాడిని. వెళ్ళి నా చేతి గోలతో గిల్లేసేవాడిని,
అంటే ఏంటి, మీ బాడీ మొత్తం విషం ఉంది కాబట్టి మీ గోరు వాళ్ళకి తగిలితే వాళ్ళు చనిపోతారు.
చనిపోతారు.
ఇది ప్రాక్టికల్గా నమ్మొచ్చు అంటారా?
ఇంకా అది ఇంకా నేను చెప్ అంటే జరిగింది నా స్టోరీ.
ఉమ్,
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నేను బ్రతికే ఉన్నాను, మనిషిగా ఉన్నాను, జరిగిన స్టోరీ చెప్తున్నాను అంతే.
ఉమ్, ఉమ్,
మా నాన్న మా బంధువులు నాకేం చెప్పారంటే, నువ్వు చచ్చిపోయినా పర్లేదు కానీ ఆడవాళ్ళని కాపాడు అని ఒక ట్రైనింగ్ ఇచ్చారు నాకు. సావైనా పర్లేదు, వెళ్ళి ముందు ఆడవాళ్ళని కాపాడాలి అనేటువంటి ఒక ఆలోచన వెళ్ళి అలాగెళ్ళి గిల్లేసేవాడిని. గిలితే కొంతమంది అక్కడ చనిపోయారు, కొంతమంది పారిపోయేవారు.
ఉమ్.
అలాగా అలా జరుగుతుండగా ఇక నా విషయం అనేది నా శరీరంలో ఇంకా ఎక్కువైపోయి ఆ రోగం బాగా ఎక్కువైపోయింది. ఎక్కువై చచ్చిపోయే పరిస్థితికి వచ్చేసాను. ఇక రోగం ఎక్కువైపోయింది, ఈ గుండెకి పట్టేసింది. అప్పుడు నా శరీరం మన వస్త్రాలు ఉతికితే పిండితే ఎలా ఉంటుంది, అలాగే నా శరీరం ఎవరో గట్టిగా నలిపేసినట్లు ఆ బాధ తట్టుకోలేక నా నరాలు తెగిపోయినట్లుగా, నా ఎముకలు ఇరిగిపోయినట్లుగా, ఎవరో చేలు తీసుకొచ్చి నా ఎదల మీద పెట్టి నలిపేసినట్టుగా ఉండేది. ఆ బాధ తట్టుకోలేక మా నాన్న దగ్గర ఏడిశాను. నన్ను చంపేసి నేను బతకలేను అన్నప్పుడు అప్పుడు నా తండ్రికి అర్థమై, కొడుకు నువ్వు బాధపడబాకు, నిన్ను నేను కాపాడుకుంటాను అడవులో మందుల ద్వారా అని చెప్పి అడవులో మందులు మా నాన్న కొద్దిగా మంత్రాలు చేసేవాడు. ఆ మంత్రాలు ఆ మందులు నా మీద ప్రయోగం చేశాడు. వాటి వల్ల
అంటే ఏ ఏజ్లో మీరు చెప్పేది ఇదంతా జరుగుతుంది?
అప్పుడు నా వయసు పదిహేడు పద్దెనిమిది మధ్యలో అమ్మ, పదిహేడు పుట్టిన కాడ నుంచి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో జరుగుతున్న సంఘటనలు.
ఓకే. ఉమ్.
అప్పుడు అలాగ జరుగుతున్నప్పుడు అప్పుడు మా నాన్న అడవులో మందులు కొన్ని మంత్రాలు నా మీద ప్రయోగం చేశాడు. అయినా ఆ రోగాలు తగ్గలేదు. ఈ నాటు మందులకి ఆయుర్వేదం తగ్గలేదు. మా నాన్నకి తెలిసినటువంటి ఆ తెలంగాణలో ఒక మంచి రాజకీయ నాయకుడు ఉన్నాడు. అప్పుడు ఆయన ద్వారా మా నాన్నని తీసుకొని మరి హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్ కంటూ తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళు మా నాన్న నాకు చెప్పాడనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, నిలువెల్ల పామేసి నిండిపోయాడు అబ్బాయి, బతకడు, చచ్చిపోతాడని చెప్పి చెప్పారు. అప్పుడు మా నాన్న నన్ను తీసుకొని మా ఇంటికి వచ్చి ఏడిచాడు, కొడుగా నిన్ను పామేశంలో పెంచడానికి కారణం మన అడవులో ఉన్న ఆడవాళ్ళని కాపాడటానికి, నిన్ను బట్టి ఆడవాళ్ళు బతికారు, కానీ నువ్వు చచ్చిపోతున్నావు, నాకు చాలా బాధగా ఉంది కొడుకా, కానీ నువ్వు ఎలాగో చనిపోతున్నావు కాబట్టి నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే, నువ్వు పుట్టక ముందు మీ అమ్మ ఒక దేవుడు, నీవు నీ మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు మీ అమ్మ ఒక దేవుడు నమ్ముకుంది, ఆయన ఎవరో మాకు తెలియదు. అయితే మన కులాచార ప్రకారంగా పరాయి దేవుడు నమ్ముకున్నా ఇంకోళ్ళు నమ్ముకున్నా ఏదైనా చేస్తే చంపేస్తారు. అలాగే మీ అమ్మని మేము నేనే స్వయంగా మీ అమ్మని బాగా కొట్టేసి ఎందుకు నమ్ముకున్నాను కొట్టాను. ఆ కొట్టిన దెబ్బలకే మీ అమ్మ చనిపోయింది. మీ అమ్మ చచ్చిపోయే కొద్ది నిమిషాల ముందు నువ్వు పుట్టావు. అప్పుడు మీ అమ్మ నిండు గర్భిణి, మీ అమ్మ నువ్వు పుట్టావు.
నిండు గర్భిణితో ఉన్న మీ మదర్ని మీ ఫాదర్ కొట్టారా?
కొట్టేశాడు.
ఎందుకు? అంటే ఆయన మానసిక స్థితి సరిగా ఉండదా?
అంటే దేవు కాదు కాదు దేవుణ్ణి నమ్ముకుందని, ఆ భగవంతుడు నమ్ముకుందని చెప్పి వాళ్ళలో కొన్ని ఆచారాలు ఉంటాయమ్మ.
ఉమ్.
అవి చాలా మనం చెప్పకూడదులే కానీ అయినా చాలా ఆచారాలు ఉంటాయి. ఆ ఆచారాలను బట్టి కొట్టేశారు. చనిపోయింది. మీ అమ్మ చనిపోయే ముందు కొద్ది నిమిషాల ముందు నువ్వు పుట్టావు. అప్పుడు నెత్తురుగుడ్డుకున్న నిన్ను మీ అమ్మ తను నమ్మే దేవుణ్ణి నీ గురించి చెప్పింది. నీ గురించి తన దేవుడికి చెప్పడం ప్రారంభించింది. ఏం చెప్పిందంటే, అయ్యా దేవుడా, నా కొడుకు పుట్టాడు, ఈడు నీ బిడ్డగా మార్చుకో, బతికించు, నేను ఎలాగో చనిపోతున్నా, నా కొడుకు నా కొడుకుని కాపాడు, నా కొడుకుని నీ బిడ్డగా మార్చుకోమని చెప్పి ఆ మాటలు చెప్పి మీ అమ్మ చచ్చిపోయింది.